నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మదినం. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గొప్ప దేశభక్తుడు, స్వాతంత్ర సమరయోధుడు. బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి భారతదేశాన్ని విముక్తి చేయాలని కాంగ్రెస్ పార్టీలో చేరి మహాత్మా గాంధీతో, నెహ్రూతో కలిసి ఉద్యమాన్ని ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కూడా ఉన్నాడు. కానీ చివరికి ఈ శాంతి మార్గం చివరికి స్వాతంత్రాన్ని ఇస్తుందా లేదా అనేటువంటి ఆలోచనతోటి ఆయన సైన్యాన్ని తయారు చేసి ప్రపంచ రాజకీయాలను కూడా అధ్యయనం చేసి మారుతున్న పరిణామాలతో బ్రిటిష్ యొక్క సామ్రాజ్యంతో సైనికులు ఎదుర్కొన్నటువంటి సైన్యాన్ని తయారు చేసి పోరాటం చేస్తేనే స్వాతంత్రం వస్తుందని నమ్మి ఆయన ఆంగ్లేయుల నుంచి తప్పించుకొని భారతదేశం నుంచి మారువేషంలో ఆఫ్ఘనిస్తాన్, రష్యా మీదుగా జర్మనీ చేరి అక్కడ ఆజాద్ హింద్ ఫౌజ్ అనేటువంటి ఒక దాన్ని నిర్మాణం చేసి అనేక మంది యువకులను, దేశభక్తులను భారతమాతకు జీవితాన్ని అర్పించే విధంగా విప్లవకారులాగా వారు తీర్చిదిద్దారు. అలాంటి సుభాష్ చంద్రబోస్ చివరికి ఆయన ఒకటే కోరాడు, యువకులారా నాకు రక్తం వేయండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను అని చెప్పినటువంటి గొప్ప స్ఫూర్తిదాత నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఆయన చరిత్రలో గొప్ప మహానుభావుడుగానే కాకుండా యువతకు స్ఫూర్తిగా భారత్ సెల్యూట్ అనేటువంటి దాన్ని ఒక సైనికుడి రూపంలో నేటికి కూడా యువతకు స్ఫూర్తి. కాబట్టి నేడు సమాజం దేశభక్తి, జాతీయ భావాన్ని ఇంకా పెంపొందింపజేసుకొని దేశ సమగ్రతకు, సమైక్యతకు అందరూ తోడ్పడాలని నేను కోరుతా ఉన్నాను. అలాగే సర్దార్ పాపరాయుడు, సర్దార్ పాపన్న సర్దార్ పాపన్న చాలా గొప్ప పోరాట యోధుడు. ఆయన ఆనాడు ఉన్నటువంటి ఒక మొఘల్ యొక్క ఉన్నటువంటి ఒక సామ్రాజ్యంతో స్థానికంగా ఉన్నటువంటి జమీందారులు అనేకమైనటువంటి సామాన్యమైన రైతుల మీద పన్నులు విధించి బానిసలుగా చేసి వారిని అనేక విధాలుగా దోపిడీ చేసి గురి చేస్తుంటే జమీందారులకు వ్యతిరేకంగా పోరాటాన్ని సాగుతుంటే జమీందారులు తట్టుకోలేక చివరికి నిజాం మరియు మొఘల్ యొక్క ఉన్నటువంటి ఔరంగజేబ్,
షాజహాన్ వంటి ఒక వాళ్ళతో చేతులు కలపడం వల్ల అయినా కూడా ఆయన దాదాపు అనేక మంది యువకులను ప్రోత్సహించి మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా, జమీందారులకు వ్యతిరేకంగా సామాన్య రైతాంగాన్ని కట్టి సైన్యాన్ని తయారు చేసి అనేకమైనటువంటి కోటలు చేయించి కొత్త కోటలు.
వణికిపోయింది. కానీ వారిని లొంగ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆయన వీరుడు, ఎప్పుడు కూడా లొంగలేదు. అలాంటి దేశభక్తుడు మరియు సర్దార్ పాపన్న ఆయన చరిత్ర చాలా గొప్పది. ఆయన మహనీయుడు, సామాన్యమైన కుటుంబానికి వచ్చినవాడు. కాబట్టి ఆయన తప్పకుండా తెలంగాణలో స్వాతంత్ర పోరాట యోధులుగా వారిని ముందు పెట్టాలని, నిజాం నవాబుకు వ్యతిరేకంగా, మొఘళ్ళకు వ్యతిరేకంగా పోరాడి రైతాంగాని కోసం నిలబడినటువంటి మహనీయుడిని మనం స్మరించుకోవడం ఎంతైనా అవసరం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే హైదరాబాద్లో వారి ఒక పెద్ద విగ్రహాన్ని పెట్టి వారి జయంతి కార్యక్రమాన్ని, వారి వర్ధంతి కార్యక్రమాలను వైభవంగా జరిపి యువతకు స్ఫూర్తినివ్వాలని నేను కోరుతా ఉన్నాను.